రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్ ఘటనలు కొనసాగుతున్నాయి. మేడ్చల్ జిల్లా నాగారం మైనార్టీ గురుకులంలో తాజాగా ఫుడ్ పాయిజన్ ఘటన చోటు చేసుకుంది. ముప్పై మూడు మంది విద్యార్థినులకు కడుపు నొప్పి, వాంతులు రావడంతో ఒక్కసారిగా ఆసుపత్రిలో చేర్పించారు. విద్యార్థినులను ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ప్రస్తుతం వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక తల్లిదండ్రులు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఇటీవలి కాలంలో తరచూ ఫుడ్ పాయిజన్ ఘటనలు చోటు చేసుకుంటున్న సంగతి తెలిసిందే. తాజాగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని నాగారం మైనార్టీ గురుకులంలో ఈ ఫుడ్ పాయిజన్ అయింది. ముప్పై మూడు మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. గురువారం మధ్యాహ్నం భోజనం తిన్నాక విద్యార్థులు కడుపు నొప్పి, వాంతులు చేసుకున్నారు. వెంటనే చికిత్స కోసం ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. గురుకుల విద్యాలయ సిబ్బంది ప్రస్తుతం విద్యార్థుల పరిస్థితి నిలకడగా ఉన్నట్టు చెప్తున్నారు. ఇక నాగారం మున్సిపాలిటీ పరిధిలోని మైనార్టీ గురుకులంలో మొత్తం నాలుగు వందల యాభై మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఎప్పట్లాగే గురువారం మధ్యాహ్నం హాస్టల్లో భోజనం చేసిన విద్యార్థులు ఒక్కసారిగా అనారోగ్యం పాలయ్యారు.